నిమగ్నమై పదవి విరమణ అని చెప్పి అంటున్నారు, కానీ నేను పదవి విరమణ అనను. రాజకీయ నాయకులకి విరమణ ఉండదు, విరామం అంతకంటే కూడా ఉండదు. పదవిలో ఉంటే అధికారికంగా పనిచేస్తాం, పదవి లేకపోతే పలుకుబడితో పనిచేస్తాం. కాబట్టి దీన్ని మీకు సన్మాన కార్యక్రమం టెక్నికల్గా అవుతుండొచ్చు, కానీ మీరు మాత్రం నిరంతరంగా మళ్ళీ ప్రజాసేవలో గొప్పగా వర్ధిల్లాలని, మళ్ళీ గెలిచి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ మున్సిపాలిటీ ఉండదు కాబట్టి మరి ఎంతమంది అవుతారు ఏమవుతారో చూడాలి. కలుతుందా కలవదా, తాడు బొంగురం లేని పద్ధతి ఉంది కాబట్టి మరి ముందు ముందు తెలుస్తుంది. మా చైర్మన్ లక్ష్మీ శ్రీనివాసరెడ్డి గారు, వైస్ చైర్మన్ మా మిత్రుడు ప్రభాకర్ గారు, ward number one Rajithamma, two Lakkireddy Srilatha గారు, శివలింగారి వీణ గారు, మా సరస్వతమ్మ గారు, బాలరాజు గారు, చింత పెంటన్న, మారపల్లి రాజాకుమారి గారు, పసల అంతోనమ్మ గారు, సముద్రాల అంశారాణిమ్మ, అమరం జైపాల్ రెడ్డి గారు, సాయిపేట శ్రీనివాస్ గారు, దొడ్ల మల్లికార్జున గారు, అమరం హేమంత్ రెడ్డి గారు, పద్నాలుగు వార్డులు. కోఆప్షన్ మెంబర్లు బట్టిగాడి దేవేందర్ గారు, శ్రీమతి సొంగారి జయశ్రీ గారు, చిన్నపరెడ్డి గారు, షానా బేగం గారు, మా అన్న స్థానిక శాసనసభ్యులు పెద్దలు మల్లారెడ్డి గారు, మా నాయకుడు మా జిల్లా అధ్యక్షులు విక్రమ్ రెడ్డి గారు, అన్ని పార్టీల నాయకులందరూ కూడా నమస్కారం. రెండే రెండు మాటలు చెప్పి ముగిస్తే, ఎందుకంటే మీకు మాకు కూడా ఒక ప్రోగ్రామ్ ఉంది, మళ్ళీ మీకు కూడా కాలాతీతమైంది కాబట్టి. ప్రజాప్రతినిధిగా ఎన్నికవడం ఒక అదృష్టం. నేను చాలాసార్లు చెప్తా, ఎక్కువ ఓట్లున్న కాడ గెలవడం తేలిక, కానీ తక్కువ ఓట్లున్న కాడ గెలవడం చాలా కష్టం. అందువల్ల గ్రామ పంచాయతీలో సర్పంచ్ గెలవడం, మున్సిపాలిటీలో కౌన్సిలర్ గెలవడం చాలా కష్టంతో కూడుకున్న పని. ఎంపీ అంటేనే ఒక నియోజకవర్గంలో మెజార్టీ రావచ్చు, ఒక నియోజకవర్గంలో మెజార్టీ రాకపోవచ్చు. ఎమ్మెల్యే అంటే కూడా ఒక మండలంలో మెజార్టీ రావచ్చు, ఒక మండలంలో మెజార్టీ రాకపోవచ్చు. కానీ ఇక్కడ కౌన్సిలర్గా ఓటేసేటప్పుడు మొత్తం నీ చరిత్ర అంతా కళ్ళ ముందు పెట్టుకొని ఒక్కొక్క ఓటేస్తూ ఉంటారు, వేయచ్చా లేదా, వేస్తే ఎందుకు వేయాలి, వేయకపోతే ఎందుకు వేయద్దు, నీ మొత్తం గుణగణాలన్నీ కూడా నీ పనితనం అంతా కూడా వాళ్ళ కళ్ళ ముందు కదలుతుంది కాబట్టి ఆచితూచి వేస్తూ ఉంటారు ఒక్కొక్కడు ఒక్కొక్క ఓటు. కాబట్టి నా దృష్టిలో గ్రామ పంచాయతీలో వార్డు మెంబర్ గెలవడం కానీ మున్సిపాలిటీల్లో కౌన్సిలర్ గెలవడం చాలా కష్టంతో కూడుకున్నటువంటి డ్యూటీ ఉంటుంది. అక్కడ మీరు గెలిచి వచ్చిందంటే తప్పకుండా ప్రజల నిజమైన ప్రేమను పొందగలిగి వచ్చినట్టు లెక్క లెక్క. రెండవది, మా మల్లారెడ్డి సాబ్ చెప్పిండు ఇంతకుముందు, లక్ష్మమ్మ చెప్పింది వంద కోట్ల రూపాయలు, నూట యాభై కోట్లు కాదు వంద కోట్లు వచ్చినాయి అంటారు. ఇది వాస్తవంగా అదృష్టం మనకేంటంటే ఇది న్యూలీ ఎక్స్పాండెడ్ సిటీ కాబట్టి. ఒకప్పుడు గుండ్లపొచంపల్లి ఏముండను, నేను మీ పక్కకే నీ మీ ఊరిలోనే కాబట్టి నాకు తెలుసు. ఇలా అన్ని గ్రామాల కంటే కూడా ఈ ప్రాంతంలో అన్ని గ్రామాల కంటే కూడా అతి రిచెస్ట్ ప్రాంతం ఏంటంటే గుండ్లపోచంపల్లి మాత్రమే. కొంపల్లి తర్వాత మళ్ళీ అది వచ్చింది, మనకు అది అదృష్టం. ఇవాళ ఆ న్యూలీ ఎక్స్పాండెడ్ సిటీకి ప్రణాళికలు రచించి అభివృద్ధి చేయడంలో మీరు గొప్పగా సఫలమైన నేను అనుకుంటా ఉన్నాం. రాబోయే కాలంలో కూడా ఇంతకుముందు మల్లారెడ్డి గారు చెప్పినట్టుగా మీకు దిగిపోతున్నప్పుడు ఫండ్స్ వచ్చినాయని చెప్పిండ్రు. ఆ స్టాంప్ డ్యూటీ మనకి జమ అయిందో దాన్ని కూడా ఇప్పుడు సపోజ్ నేను నాకు పెద్ద అవగాహన ఉండే ఆస్కారం లేదు, మళ్ళీ అంశమ్మ దగ్గర పోయి అడగాల్సిందే, ఏ ఏముందమ్మా నీ వాడడానికి. వాడకట్టు మీద ప్రజల అవసరాలను గుర్తించగలిగే కెపాసిటీ ఎంపీకి అయితే అసలే ఉండదు, ఎమ్మెల్యేకు కొంత ఉంటే ఉంటుంది. అందువల్ల డెఫినెట్గా మళ్ళీ మిమ్మల్నే కన్సల్ట్ చేసి మిమ్మల్నే కన్సల్ట్ చేసి తప్పకుండా ఆ డబ్బును దేనికోసం ఖర్చు పెడితే ప్రజలకు ఎక్కువ మేలు ఉంటుందో ఆ పని తప్పకుండా చేస్తా అని చెప్పి మీకు మాటిస్తున్నాం. మూడవది, మళ్ళీ కొత్త పాలక మండలి వచ్చేంత వరకు టెక్నికల్గా మీరు లేకపోతే సర్వీస్లో కానీ మీతోటే నడుస్తా అని చెప్పి నేను కూడా భావిస్తున్నాను. మళ్ళీ ప్రజలకి ఏమైనా కార్డు ఇప్పించాలన్నా, ఓ ఇల్లు ఇప్పించాలన్నా, మళ్ళీ ఏమైనా పోలీస్ స్టేషన్ పని ఉన్నా, రెవెన్యూ డిపార్ట్మెంట్ పని ఉన్నా మళ్ళీ మీరే అందుబాటులో ఉండేవాళ్ళు కాబట్టి డెఫినెట్గా మీ త్రూ అప్పటిదాకా మళ్ళీ కొత్త పాలక మండలి ఎన్నికయ్యేంత వరకు మళ్ళీ మీతోటే పని జరుగుతుందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మేము అంటే మీ అందరూ, నాకైతే మల్లారెడ్డి గారితో సహా అందరూ మనస్ఫూర్తిగా గొప్పగా గెలవాలని చెప్పి కోరుకున్నా కాబట్టే గెలిచిన అనుకుంటున్నాను నేను. మా ఎంపీ అంటే ఎవరంటే మా రాజేంద్ర అన్న అని చెప్పుకునేంత పని విధానం ఉండాలని, నా నడవడి ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను నేను. రాజకీయాలను కేవలం ఏదో హోదా కోసమో కిరీటం కోసమో కాకుండా నేను ధర్మాన్ని నమ్ముకున్నోడిని, ప్రజల్ని నమ్ముకున్నోడిని, శ్రమను నమ్ముకున్నోడిని, ఈ మూడింటిని నమ్ముకున్నాడు కాబట్టి డెఫినెట్గా ఈ పదవి అనేది అమ్మిస్తే వచ్చేది కాదు, నాన్న ఇస్తే వచ్చేది కాదు, కొనుక్కుంటే వచ్చేది కూడా కాదు. అప్పుడప్పుడు అంటాడు మా మళ్ళీ నాకు కొనుక్కుంటే కూడా వస్తాను, కానీ కొనుక్కుంటే వచ్చేది కాదు. ప్రజలు వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి ఎక్కడో నచ్చితేనే ఇంత గొప్ప దాన్ని బాధ్యతలు కట్టబెడతారు. కాబట్టి ఆ బాధ్యత సమున్నతంగా నిలిపే ప్రయత్నం చేస్తా. నాకు ఆరు నెలల నుంచి మా విక్రమడి న్యాయంబడే ఉంటాడు. ఎవ్రీడే ఏదో ఒక పూట కలుసుకొని పోతుంటాం. మేము ఎట్లా పని చేస్తాం, ఎట్లా మూవ్ అవుతాం, ఎట్లా కమిట్మెంట్ ఉంటుంది అనే దానికి మా విక్రమడి ఉంటాడు. నిన్ననే పోయినా మల్లారెడ్డి సార్, నిన్న రైల్వేలో మొత్తం జిహెచ్ఎంసీ అధికారులు రైల్వే డిపార్ట్మెంట్ తోటి రెండు సార్లు ఢిల్లీలో రైల్వే మంత్రితో మీటింగ్ పెట్టినాను, రివ్యూ పెట్టుకున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతం ఎక్కువ అవసరాలు ఉన్నాయి కాబట్టి. ఆ తదుపరి ఇక్కడ కూడా రెండు సార్లు మీటింగ్ పెట్టినా, నేను ఫైనల్ మీటింగ్ అయిపోయింది, నాకు అవసరాలు ఉన్నాయి కాబట్టి. ఆ తదుపరి ఇక్కడ కూడా రెండు సార్లు మీటింగ్ పెట్టినా, నేను ఫైనల్ మీటింగ్ అయిపోయింది. నాకు తెలిసి ఒక ఐదు ఆరు వందల కోట్లు, ఒక five to six hundred crore rupees వివిధ పనులు మీ మేడ్చల్లో రైల్వే స్టేషన్ నిర్మాణం అవుతుంది. దాన్ని మరింత గొప్పగా ఫెసిలిటీ పెంచేదానికోసం అక్కడ కట్టేటువంటి ఆర్యూబీ కావచ్చు, గౌడవెల్లి కట్టేటువంటి ఆర్యూబీ కావచ్చు, విక్రమ్ వాళ్ళ ఊర్లో కట్టేటువంటి ఆర్యూబీ కావచ్చు, దానికి ఒక ఐదు వందల యాభై గజాల భూమి అక్వైర్ కాక ఆగిపోయింది కావచ్చు. ఇవన్నీ కూడా దాదాపు ఒక ఐదు ఆరు వందల కోట్ల రూపాయల విలువైన పనులు గత పదిహేను ఇరవై ఏళ్ళుగా. ఈ బొల్లారం దిక్కు పోతా అంటే మీకు తెలుసు, ఇరవై ఏళ్ళు పదిహేళ్ళ క్రితం శాంక్షన్ అయింది, ఇరవై ఏళ్ళ క్రితం శాంక్షన్ అయింది కూడా ఇంతవరకు కాలేదు. నేను ఒక త్రీ అవర్స్ మొత్తం ప్రతి అంశాన్ని చేసుకొని ఆ పని చేయించేటువంటి ఏర్పాటు చేస్తున్నాం. అదే కాకుండా మీ జిహెచ్ఎంసీలో కూడా మీ నేను కొట్లాడ పెట్టుకోవడం మీకు తెలియదు, మా వాళ్ళు దిగిపోకముందే ఆ వచ్చిన డబ్బును దేనికి ఖర్చు పెట్టాలో విధి విధాలు ఖరారు చేసి వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళు పోకముందే పాపం ఆ శాంక్షన్ ఇస్తారు, తీర్మానం చేస్తారని చెప్పి చెప్పినా నేను. కానీ ఎందుకో అందరు ఏం చెప్పిండ్రంటే ఇక వీళ్ళు వెళ్ళిపోయినాక తెచ్చుకుందాం, వెళ్ళిపోయినాక తెచ్చుకుందాం, ఎవరికి ఇస్తాం మనం? గదే గుండ్లపొచంపల్లి ఖర్చు పెట్టాలి, గదే వాళ్ళ ఖర్చు పెట్టాలి తప్ప రాజకీయాలు ఎప్పుడు కూడా ప్రజల సౌకర్యార్థం కోసం ఉంటే తప్ప ప్రజలు వేధించేదిగా ఉండదు. గెలిచేంత వరకే నీ పార్టీ నా పార్టీ, కానీ గెలిచిన తర్వాత మంచిగా కలిసిమెలిసి అన్నదమ్ముల్లా ఈ మున్సిపాలిటీని కావచ్చు, గ్రామాన్ని కావచ్చు అభివృద్ధి చేయడమే ఎజెండాగా ఉండాలి. కాబట్టి సంకుచితంగా ఉన్నోడు ఎప్పుడు బాగుపడు, రెండవది అలుగుడు గురిగేటోడు ఎప్పుడు బాగుపడు, స్వార్థంతో ఆలోచించేవాడు ఎప్పుడు బాగుపడు. బ్రాడ్గా ఉండాలి, బ్రాడ్గా ఉంటేనే మనం ముందుకు పోతాం. కాబట్టి నేను అడిగిన నేను ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు ఇద్దరిని పోయి, అయ్యా ఇచ్చేసేది ఎందుకు, అక్కడ ఆల్రెడీ మీకు ఏం ఏం కష్టమవుతుందని చెప్పి చెప్పిన, ఇస్తా అని చెప్పిన కాలేదు. ఏది ఏమైనా వాళ్ళు చెప్పినట్టుగా ఇంతకుముందు చెప్పినట్టుగా మళ్ళీ మీ కన్సల్టేషన్తో త్వరలోనే ఆ వర్క్లన్నీ కూడా పెట్టించేటువంటి ఏర్పాటు చేస్తామని చెప్పి మీకు మనవి చేస్తూ, మళ్ళా చివరిగా ఒక మాట, మీరు అనుభవజ్ఞులు, ప్రజలతో దగ్గర సంబంధం ఉన్న అనుభవజ్ఞులు కాబట్టి నాకు తెలిసి ఇది మున్సిపాలిటీ అట్లే ఉంటేనో మళ్ళీ వస్తారు, మీరంతా గెలిచి వస్తారు, లేకపోతే కా కార్పొరేటర్గా వచ్చేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మా సహకారం, మా మద్దతు సంపూర్ణంగా మీకు ఉంటుందని చెప్పి, మీ ఆశీర్వాదం కూడా మాకు ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.